నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
అధైర్య పడొద్దు, మీ పిల్లలు భర్తల్ని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మాదే. కోర్టుకు పోదాం, ప్రభుత్వంతో కొట్లాడుదాం. తీవ్ర ఆవేదనలో ఉన్న లగచర్ల గిరిజన ఆడబిడ్డలకు మాటిచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం, తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం. మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి. మొత్తం కోర్టుకు మేమే పోతాం, కొట్లాట మేమే కొట్లాడతాం. మన లాయర్లు అందరూ ఈడ ఉన్నారు. తీసుకొస్తా, నీ మన్మన్ని కూడా తీసుకొస్తా, టెన్షన్ పడకు. నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా వాళ్ళందరి ఆవేదన మీరున్నారు. దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే, మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని, ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది. లగచర్లలో, దుద్యాలలో, హకీంపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు వినబడుతుంది. ఈ విషయంలో నేను మా ఆడబిడ్డలకు ఇచ్చే మాట ఒకటే, మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం. పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం.